Hello అందరికీ నమస్తే. Mana vooru -Mana Sarpanch కార్యక్రమంలో భాగంగా మనం మహబూబ్ నగర్ నియోజకవర్గం హన్వాడ మండలానికి రావడం జరిగింది. అయితే మనం నిన్నటి వరకు మహబూబ్నగర్ రూరల్ పరిధిలోని మేజర్ గ్రామ పంచాయతీలో మనం సర్వే నిర్వహించడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి మనం హన్వాడ మండలానికి వచ్చాం. ఇక్కడ హన్వాడలో దాదాపు 35 గ్రామ పంచాయతీలు ఉండగా దాచక్పల్లి అనే ఒక గ్రామం మాత్రం ఏకగ్రీవం కావడం జరిగింది. సో దాని తర్వాత చూస్తే 34 గ్రామ పంచాయతీలో మనం RTQ news వేదికగా మేజర్ గ్రామ పంచాయతీలో ఒక సర్వే నిర్వహించబోతున్నాం. అంటే ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థికి లేకపోతే ఇండిపెండెంట్ గా ఎవరికి ఎక్కువ ప్రజలు మొగ్గు చూపుతున్నారు, ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అండ్ ఆ మేజర్ గ్రామ పంచాయతీలో సమస్యలు ఏందని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు మనం మహబూబ్నగర్ నియోజకవర్గం హన్వాడ మండలంలోని మెయిన్ హన్వాడ సెంటర్లో హన్వాడ గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ దాదాపు 4478 ఓట్లు ఉండగా జనాభా 8000 మంది ఉన్నట్టు మనకు తెలుస్తుంది. హన్వాడలో మున్నూరు కాపు యాదవ మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ సర్పంచ్కు జనరల్ రిజర్వేషన్ రావడం జరిగింది. అయితే ఇక్కడ 5 మంది అభ్యర్థులు పోటీలో ఉండగా ముఖ్యంగా పోటీ మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ బలపరిచిన వ్యక్తుల మధ్యలో ఉందని మనకు తెలుస్తుంది. హన్వాడలో మొత్తం 14 వార్డులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే చూద్దాం ఇక్కడ మెయిన్ సమస్యలు ఏమున్నాయి, ప్రజల మద్దతు ఎవరికి ఎక్కువగా ఉందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి ఈ హన్వాడలో?
సుధాకర్.
సుధాకర్. ఎందుకు మంచి?
అంటే మాకు రైతులకు 400 ఎకరాలకు బాటా ఇచ్చిండు. అందుకే అక్కడ వాళ్ళ మొత్తం ఈ ఊరు అతనికి మొత్తం
ఎవరైనా కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తి
కాంగ్రెస్ పక్క 100% ఆయన్నే వస్తుంది. ఎట్లా అంటే మాకు బాటా ఇచ్చిండు కదా రైతులకు, దానివల్ల.
ఆయన?
అదే కాంగ్రెస్కి టీఆర్ఎస్కి చాలా టఫ్ ఉంది, ఇద్దరి మధ్య చాలా టఫ్ ఉంది.
చాలా టఫ్. ఫైనల్ గా కొన్ని ఓట్లతోనన్నా ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి?
చెప్ప మేబీ లక్ష్మయ్య గెలవచ్చు.
లక్ష్మి అంటే ఏ పార్టీకి?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్.
టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలవచ్చు.
ఇది ఫైటింగ్ ఎవరి మధ్యలో ఉంది? ఎవరి మధ్యలో పోటీ ఉంది బాగా?
ఇక సుధాకర్ ఉన్నది, మా సేందు ఉన్నది.
సుధాకర్ సీనా? సీన్ ఏ పార్టీ?
బీజేపీ. సుధాకర్ ఏమో కాంగ్రెస్.
సుధాకర్ కాంగ్రెస్. హన్వాడలో ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఇస్నాథ్ సుధాకర్ భూమి అమ్ముకున్నాడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు. ఇస్నాథ్ సుధాకర్ కాంగ్రెస్ తరఫున గెలుస్తున్నాడు. కాంగ్రెస్ మాకు అండదండగా ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పని చేస్తుంటది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంటది, కొన్ని పేదలకు కూడా కొన్ని పనులు చేస్తుంటది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంటది అంతే.
అంతేనా? ఇక్కడ హన్వాడలో ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
సుధాకర్కే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకు?
ఆయన పలుకుబడి ఉంది ఊరి లోపల.
అవునా?
ఇంతవరకు ఓడిపోయినాడు కానీ సానుభూతి అందరితోటి సానుభూతి ఉంది.
మన బీఆర్ఎస్ కూడా మంచిగానే ఫైట్ ఇస్తుంది అంటున్నారు
బీఆర్ఎస్ ఏం లేదు, బీఆర్ఎస్ ఏం లేదు, బీజేపీ కూడా తక్కువ ఉంది, రెండు తక్కువ ఉంది, కాంగ్రెస్కి ఎక్కువ ఉంది.
బీజేపీకి. అంతేనా? ఈడ ఎట్లుంది హన్వాడల పోటా పోటీ నడుస్తున్నట్టుంది. సర్పంచ్కి ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఇప్పుడు లక్ష్మయ్యకు ఉంది, వీళ్ళిద్దరి మధ్యలో ఉంది. ఎవరు ఉంగరం గుర్తు, కాంగ్రెస్ పార్టీ.
అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీయా? కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తి, బీఆర్ఎస్ బలపరిచిన వ్యక్తి మధ్యలో పోటీ ఉంది. కానీ లాస్ట్కైనా సరే ఎవరికి కొన్ని ఓట్లతోనైనా గెలిచే అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది?
అది చెప్పలేము, ఎవరమైనా చెప్పలేము అది.
ఏంటంటే 2-3 సార్లు ఈయన లక్ష్మయ్య కూడా ఓడిపోయింది కాబట్టి లక్ష్మయ్య ఉన్నాడు. ఇప్పుడు ఉంగరం గుర్తు కాంగ్రెస్ నుంచి నిలవడానికి వీళ్ళిద్దరి మధ్యలో ఉంది.
టీఆర్ఎస్ వచ్చేది.
అవునా?
మేమైతే అదే దాన్ని ఉన్నా చెబుదాం, మన లక్ష్మణ్ అనే గెలుస్తాడు.
బీఆర్ఎస్ ఎందుకు?
ఆయన 2-3 సార్లు కాబట్టి ఇది లాస్ట్ ఇది.
మరి ఈయన కాంగ్రెస్ అయినా?
ఆయన కూడా అట్లే ఉన్నాడు, ఎక్కువ అయితే గదే ఉంది.
నాలుగోసారి
ఓడిపోవటా? ఎవరు?
లక్ష్మయ్య.
లక్ష్మీ అంటే బీఆర్ఎస్ బలపరిచిన వ్యక్తా?
బ్యాటరీ గుర్తు ఆయనే వస్తాడు.
నలుగురు ఊరోళ్ళే, ఎవరిని చెప్పనీకి రాదు అట్లా.
ఇప్పుడు ఏమంటున్నా అంటే ఇప్పుడు నలుగురు 5 మంది ఉన్నారంటే మీకు తెలుస్తుందిగా ఇలా మధ్యలో గట్టి పోటీ ఉంది అని.
ఇప్పుడైతే లక్ష్మణది ఉంది, లక్ష్మయ్యదే ఉంది టీఆర్ఎస్.
బీఆర్ఎస్ అభ్యర్థి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి లక్ష్మణ పేరు మీద ఓకే, అయినా మూడోసారి అవుతుంది ఈసారి.
అవునా?
అవును.
గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి హన్వాడలో.
సుధాకర్ రెడ్డి और అధికార పార్టీ, లక్ష్మయ్య కూడా కొద్దిగా ఇటు అటు ఉంటది.
అయితే ఎక్కువ అయితే లాస్ట్ కొన్ని ఓట్లతోనైనా కానీ ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది?
ఉంది, సుధాకర్కి ఉంది,
సుధాకర్కి ఉంది, రూలింగ్ పార్టీ కాబట్టి.
Ruling party.
Sudhakar కొండ లక్ష్మయ్య ఇద్దరు మధ్య ఉంటుంది.
లాస్ట్ కొన్ని ఓట్లతోనా సరే ఎవరికి గెలిచే అవకాశాలు ఉంటాయి, ఎందుకోసం?
సుధాకర్ విధోడు, అమ్మాయికుడు మంచోడు, శివాలయం కట్టించిండు, కమ్మం కట్టించిండు, గుడి విషయాల్లో చేసిండు, బాగా ఇచ్చిండు ఊరికి కొంతమందికి మంచి రూలింగ్ పార్టీ ఉంది కింద నుంచి పోయే వరకు. అందుకే సుధాకర్ చేయాలనుకున్నాను.
ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
చెప్పలేము, ఇద్దరికి బాగానే ఉంది. సుధాకర్ బాగుంది, భూమి ఇచ్చిండు.
సుధాకరా?
సుధాకర్కి ఉంది, ఉంది.
మంచిగా ఉంది.
ఆయన కూడా లక్ష్మీ ఓడిపోయిండు, సుధాకర్ కూడా ఓడిపోయిండు.
అవునవును. అయితే ఎక్కువ అయితే ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి లాస్ట్?
సుధాకర్కి ఉంది.
సుధాకర్. పోటీ ఎవరి మధ్యలో ఉంది?
ఇద్దరు నడుము ఉండదు, లక్ష్మయ్య నడుమ సుధాకర్ నడుమ.
ఎవరు మంచోళ్ళు? ఎవరు జర ప్రజల కోసం ఎవరు చేస్తారు?
ప్రజల కొరకు చేయాలంటే లక్ష్మయ్య చేస్తాడు.
లక్ష్మయ్య చేస్తారా?
ఈ పిల్లానికి ఎంత అనుభవం లేదు.
లక్ష్మయ్య మంచిగా జర కలుస్తారా అందరితోనే?
అందరు గెలుస్తాడు, చేస్తాడు.
అన్నా, హన్వాడల ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
హన్వాడల అంటే ఈరోజు అభివృద్ధి పనులు ఎవరు చేస్తుండ్రు వాళ్లకు అవకాశం కంపల్సరీ ఉంది. అందులో పోయినసారి ఓటం చూసిన వాళ్ళకు ఈసారి అనుకూలంగా ఉంది.
పోయినసారి ఓటమి అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అయినా కూడా ఓటమి చూసిండంట, కాంగ్రెస్ అయినా కూడా ఓటమి చూసిండంట. అంటే వీళ్ళిద్దరు పార్టీ బలపరిచిన వ్యక్తులు. మరి ఇక్కడ ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటే సుధాకర్ కా లక్ష్మయ్య కా?
ఇప్పుడు చెప్పాలంటే సుధాకర్కే ఉంది.
ఎందుకని?
ఎందుకంటే పోయినసారి ఆయన ఓడిపోయిండు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఇట్లా బాగా చేస్తుంది. ఇంకోటి కొంతమంది రైతులకు ఇట్లా అనుకూలంగా బాట లేకుండా ఆయన చేనులో సొంతంగా ఒక 400 ఎకరాలకు బాట ఇచ్చిండు. అదొకటి పేరుంది మంచి సుధాకర్.
సుధాకర్. హన్వాడ గ్రామ పంచాయతీలో గెలుపు అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
ఇప్పుడు ఫస్ట్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఇష్నాది సుధాకర్కు, రెండోది బీఆర్ఎస్కి వెళ్ళి బలపరిచిన లక్ష్మ, ఇద్దరి మధ్యలో ఎలక్షన్ నడుస్తుంటుంది. వాళ్ళిద్దరి మధ్యలోనే వారు నడుస్తుంది. ఇద్దరు పోయిన సారి ఇద్దరు నిలబడడం జరిగింది. అప్పుడు ఆయనకున్న పరిస్థితులను బట్టి ఆయన ఓడిపోవడం జరిగింది, ఈయన పరిస్థితులను బట్టి ఈయన కూడా ఓడిపోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఇష్నాథ్ సుధాకర్కు గెలుపు అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
ఎందుకోసం అన్న? అంటే ఈయన ఏమన్నా ప్రజలకు ఇంతవరకు ఏమైనా మంచి చేసిండా, చేస్తాడని నమ్మకం ఉందా మీకు?
ఇంతకుముందు ఆయన ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో గత 30 సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. గ్రామ కమిటీ అధ్యక్షునిగా చేసిండు. గ్రామంలో ఏమున్నా సమస్యలు ఉన్నా గుళ్ళ పరంగా కానీ, రోడ్ల విషయంలో కానీ, మిగతా విషయంలో మళ్ళీ అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, మిగతా విషయంలో ఆయన అన్నిట్లో పాల్గొని ఇప్పుడు ఏముందంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి కాబట్టి ఎమ్మెల్యే పైన ఉన్నాడు కాబట్టి హన్వాడ గ్రామానికి మేజరు 4000 చిల్లర ఓట్లు ఉన్నాయి కాబట్టి నిధులు ఎక్కువ అవకాశం వచ్చేది ఉంది కాబట్టి హన్వాడ ప్రజలు ఎక్కువగా కాంగ్రెస్ అభ్యర్థి సుధాకర్ సైడ్ మొగ్గు చూపే అవకాశం కనిపిస్తా ఉన్నది.
పెద్ద మనిషి హన్వాడల ఎవరికి గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి సర్పంచ్గా?
సార్ మాకు ఇప్పుడు ఉంగరం గుర్తు వస్తుందని అవకాశం ఉంది.
ఎవరు ఉంగరం గుర్తు ఎవరైనా?
తిప్పలాడుతున్నాం సుధాకర్, అందుకొరకు మేము ఆయనకి హెల్ప్ చేస్తున్నాం.
ఎందుకు ఏమైనా మంచి చేసిండా ప్రజలకు?
మాకు ఇంతవరకు వాళ్ళ నాయన కానీ వాళ్ళ పెద్ద నాయనలు కానీ 30 ఏళ్ళ కొలే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు హెల్ప్ చేసిండ్రు సార్. ఈ యువతలో ఒక 5 సంవత్సరాలు టీఆర్ఎస్ చేసిండ్రు, 5 సంవత్సరాలు బీజేపీ చేసిండ్రు, 5 సంవత్సరాలు ఇట్లా వాళ్ళకి ఎక్కడ లాభాలు ఉంటే అక్కడ పోయారు సార్. ఈ సుధాకర్ మాత్రము 30 ఏళ్ళ కొలే మాత్రము వాళ్ళ నాయన కాడ నుండి కానీ ఆ పిల్లాడు ముందు సార్ 2 సార్లు ఓడిపోయిండు. ఇప్పుడు కూడా ఎవరు ఏమి ఆలోచన చెప్తే ఆడికి వస్తాడు. ఇప్పుడు మాకు కూడా సస్తే పాడేవాటుక పనికి బాట లేకుండే సార్. మాకు కూడా ఇంత గెలవక ముందు నేను గెలిచినా సరే గెలవకున్నా సరే మీకైతే మీకు ఆదరణ చూపిస్తానని మాకు బాట ఇచ్చిండు సార్. బాట ఇచ్చినందుకు కూడా మేము రాలేము సార్. మా వ్యక్తి మంచోడు అని వచ్చినాం మేము
అట్లా ఎంతమంది రైతులకు బాట వచ్చింది అట్లా?
సార్. మా కాడ 400 ఎకరాల పొలం ఉంటుంది సార్. మాకు ఇంతవరకు ఎవరు మమ్మల్ని బాట నమ్మనీయలేరు. నమ్మనీయకపోతే అక్కడ ఆ గడ్డకు సార్ మాకు ఎక్కడ బాట లేక మేము ఇక ఆయన ఇంతకుముందు మేము టీఆర్ఎస్లోనే పనిచేసినాం సార్. టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. టీఆర్ఎస్ ఈ 5 ఏళ్ళ నాడు టీఆర్ఎస్ శక్తిని కాలు కాలు మొక్కినా కానీ ఓడిపోయిండు. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఉంగరం గుర్తుకు సుధాకర్కు హెల్ప్ చేయాలని వచ్చినాం సార్. ఇక.
హన్వాడలో యంగ్స్టర్స్ బాగానే ఉన్నట్టున్నారు. అయితే ఈడ ఇప్పుడు మీరు ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇక్కడ ఎవరిని గెలిపిస్తే మీ హన్వాడ బాగుపడుతుంది అనుకుంటున్నారు? మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
ముందుగా నమస్కారాలు, నా పేరు అరవింద్. ఈడ మా హన్వాడ గ్రామంలో యువత దగ్గర దగ్గర 600 నుంచి 700 మంది యువత ఉన్నారు. మాకు యువత అభివృద్ధి కోసం చూస్తున్నాం కాబట్టి మా సుధాకర్ గారిని గెలిపించుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి ముందుండి నడిపిస్తాడు యువతని. ఈ వినాయక చవితి కానీ, దసరా కానీ, బతుకమ్మలు కానీ ముందుండి నడిపిస్తాడు. ఏం అడగక ముందుకే ముందుండి నిలబడి అందరినీ నడుపుతూ వెళ్తాడు. ఊర్లో ఏమైందంటే మెయిన్గా బాట మాకు దారి ప్రాబ్లం ఉండే పొలాలల్లో, దానిలో పెద్ద మనసు వేసుకొని ఆయన సొంత భూమిని కాదనుకొని వదిలేసిండు, రూట్ వదిలేసిండు. కాబట్టి అభివృద్ధి కోసం మేము చూస్తున్నాం, అభివృద్ధి బాటలు నడుస్తాం కాబట్టి మా సుధాకర్ గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ప్రస్తుతానికైతే మా దగ్గర ఉన్న గ్రంథాలయం కానీ లైబ్రరీ అది చిన్నగా ఉంది కాబట్టి దాన్ని కొంచెం వెడల్పుగా చేసి అదే పెద్దగా చేసి ప్రతి ఒక్క యువతకు చదువుకోవడానికి కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఇలాంటి బుక్స్ తెప్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడున్న హాస్టల్లో కానీ మంత్లీ ఒకసారి వెళ్ళి దాన్ని సరి చూసి దాంట్లో ఏమన్నా తక్కువ సరి చేసి రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనకున్న ఎమ్మెల్యే బుక్స్ కానీ పిల్లలకు కావాల్సిన స్టడీ మెటీరియల్స్ ఏవైనా సప్లై చేస్తున్నారో తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగా ప్రోత్సహిస్తున్నారు. విద్యార్థులకు యువతకు కానీ ఏ ఒక్కటి లోటు లేకుండా చూస్తున్నారు. కాబోతున్న సర్పంచ్ సుధాకర్ కూడా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే మా యొక్క యువతకు కావాల్సిన మెటీరియల్స్ కానీ చదువు విషయాలు కానీ ప్రోత్సహిస్తాడు.
ఈడ ఉన్న 600-700 ఓట్లు పక్కా 500 దాకా మా సర్పంచ్కే పడతాయి సుధాకర్కి.
మనం మహబూబ్నగర్ నియోజకవర్గం హన్వాడలో ఉన్నాము. అయితే ఇక్కడ మనం చూస్తే ఉంగరం గుర్తుతో ఒక వ్యక్తి చాలా జోరుగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈయన కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తి, ఈయన పేరు సుధాకర్. అయితే మనం గ్రామంలో కూడా చూస్తుంటే చాలా మంది రైతులు ఈయన గురించి మాత్రం చాలా పాజిటివ్గా చెప్తున్నారు. ఎందుకంటే ఈయన ఎంతో మంది రైతులకు సాయం చేశారని, ఆయన అంటే పదవిలో లేకున్నా కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారని చెప్తున్నారు. అయితే ఈయన మన దగ్గర ఉన్నారు. అసలు ఈయన సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి సేవా కార్యక్రమాలు, ఎలాంటి అభివృద్ధి హన్వాడకు అందించబోతున్నారు ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు హన్వాడలో అంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుండో అంటే పార్టీ రూలింగ్ ఉన్నా లేకున్నా పార్టీని నమ్ముకునే ఉన్నారు అని, అందుకోసమని ఒక సీనియర్ కార్యకర్తకి ఇక్కడ ఒక టికెట్ ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ నుండి అని చెప్తున్నారు. అయితే ఇంకొకటి, మీరు హన్వాడలో సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి ప్రజలకు ఇవ్వబోతున్నారు?
నేను 2002 నుంచి నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాను. గతంలో అధ్యక్షులు గారు మన పెద్దరపల్లి కృష్ణగౌడ్ అనే వ్యక్తి అప్పుడు నన్ను వచ్చి కాంగ్రెస్ పార్టీకి తీసుకుని నా టెంట్ హౌస్ ఫస్ట్ పెట్టిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా ప్రతి బిజినెస్ కూడా టెంట్ హౌస్, ఇటుక బట్టి, జేసీబీ, నేను వైన్స్ కూడా నడుపుతాడు. ప్రజలకు ఏది కూడా ప్రతి అందుబాటులో ఇవ్వగలిగినాం, ఎంత ఇచ్చినా తీసుకున్నాము, ప్రతి చేయగలుగుతున్నాము. ఇప్పుడు రైతులకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి నాకే సుధాకర్ అనే వ్యక్తి, నా పేరు సుధాకరు, విశ్వనాథ్ సుధాకరు, నాకు ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు సీనియర్ మంచి అని బలపరిచిండు.
మా అధ్యక్షులు మహేందర్ అన్న గారు కానీ, మాజీ సర్పంచ్ డాక్టర్ సత్యం గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా నాకు అందరూ ఉండండి అని అందరూ సపోర్ట్ చేసి సీనియర్ నాయకులు మా ఎం లక్ష్మణ గారు, మా సిబ్బీర్ మామ గారు చాలామంది మేము ఉండాలని ప్రయత్నాలు చేసి పెట్టిండు. నేను గెలవక ముందే నేను పుట్టక ముందు నుంచి కూడా మీరు ఒకసారి కూడా రైతులను తెలుసుకోండి. కొన్ని జాగాల నా సొంతం ల్యాండ్ ఎందుకు మీకు చెప్పడం జరుగుతుందంటే వాళ్ళు చాలా ప్రాబ్లం అంటే నా స్వార్థమనే కాకుండా వాళ్ళ ప్రాబ్లం మాట్లాడగలుగుతారు. వెంకటయ్య గారు అని కూడా ఆయన రైతే అక్కడ చాలా దినాల కొలి వాళ్ళు బాధపడుతున్నారు. ఆ బాధ నేను తట్టుకోలేక పోనీకి అవకాశం లేదు. అప్పుడు ఎడ్లు ఉంటుండే చిన్నప్పుడు, మనం గతంలో ఉన్నప్పుడు అందరం. ఇప్పుడున్న పొజిషన్ ఏముందంటే ట్రాక్టర్ అయినా ట్రాక్టర్ పోనీకి అవకాశమే లేదు. ఎన్ని డబ్బులు ఇస్తామంటే కూడా జాగిచ్చేటోళ్ళు లేరు. నేను కాదని నా సొంతం దగ్గర దగ్గర ఇక్కడ ల్యాండ్ పోయింది. నేను వాళ్ళకి వేసి మన మట్టి రోడ్డు కూడా కొట్టించడం జరిగింది. మొత్తం ఓకే చేసిన వాళ్ళకంతా హామీ ఇచ్చేసిన అయిపోయింది. ఇంకా నేను తర్వాత గెలిచినా కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనుకున్న ఊరిని సీసీ రోడ్లు కానీ, ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, కరెంట్ బిల్లు కూడా రద్దు అయిపోయింది మొత్తం. కాబట్టి ప్రతి పథకాలు కూడా నేను ముందుండి చేయగలుగుతా. మా ఎమ్మెల్యే కూడా చాలా మంచి వ్యక్తి, చాలా సిన్సియరు. మా అధ్యక్షులు కూడా చాలా ఓపిక మంచి సిన్సియరు. ప్రతిదీ కూడా అందుబాటులో అందరం సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్న వ్యక్తులు ఏ ఒక్కరు కూడా ఎమ్మెల్యే గౌరవం ఇవ్వగలుగుతారు, మాట వినగలుగుతాడు. మేము కూడా అలా ఉన్నాం కాబట్టి ప్రజలను కూడా మీరు అడగండి, మేము అభివృద్ధి కార్యక్రమం చాలా చేయగలుగుతాం. మోడల్ గ్రామ పంచాయతీగా తీసుకోవాలని ఇంకొక కోరిక కూడా ఉంది. అండర్ గ్రౌండ్ కరెంటు కూడా ప్రయత్నం చేసి సీఎం దగ్గర పోయి కూడా మేము గెలిచినప్పుడు సీఎం దగ్గర పోయి అండర్ గ్రౌండ్ కరెంటు కూడా వేయాలని కోరిక. అసలు ఒక ఊరు అనేది కాకుండా చాలా సిటీ టైప్ హన్వాడ చేద్దామని నా ఆలోచనలు.
అన్న, ఇప్పుడు హన్వాడలో మేజర్ సమస్యలు ఏమున్నాయి అంటే మీ దృష్టికి వస్తున్నాయి?
మేజర్ సమస్యలు ఏంటంటే ఇంకా కొన్ని దగ్గర కూడా రైతులకు చాలా ఇబ్బంది బాటలు ఉన్నాయి. అక్కడ ఎస్సీ నుంచి అక్కడ పోయే అడవికి అది కూడా ఎమ్మెల్యే సాబ్ రోడ్డు పెట్టిస్తా అంటుండు, రెండు అక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిన్న చిన్న రోడ్డు రైతులకు మెయిన్ ప్రాబ్లాలు ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లాలు ఉన్నాయి చాలా కూడా. ఆ డ్రైనేజ్ కూడా సాల్వ్ చేయగలుగుతాము, సీసీ రోడ్లు సాల్వ్ చేయగలుగుతాము. ఇంకా ఈ ఇందిరా ఇల్లు కూడా ఇచ్చినాం, ఇంకా కొన్ని ఇచ్చేది ఉంది, అవి కూడా ఇవ్వగలుగుతాము. కొందరికి ఇంకా పింఛన్లు ఆడి ఉన్నాయి, ఆ పింఛన్లు కూడా ఇవ్వగలుగుతాము. అభివృద్ధి కాలంలో చాలా చేయగలుగుతాము. మేము ముందుండి మా సొంతం నుంచి కూడా ఇంకా చేయగలుగుతాము. ప్రజలకు అనేది ఏ లోటు రాకుండా మా మంచి ఎమ్మెల్యే దొరికింది. మా అదృష్టం ఏంటంటే ఇటువంటి ఎమ్మెల్యే ఎక్కడ కూడా దొరకరు. అంత ఓపిక అలా మంచి. ఎక్కడైనా లీడర్లు ఏమన్నా మాట్లాడుతుంటే కూడా ప్రజలకు ముందు ప్రియారిటీ ఏంటి అంటాడు. ఒకటే ఏ లీడర్ అయినా ఏ గత ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఏమంటారంటే కార్యకర్తకు ఆలోచన చేస్తారు, లీడర్కి ఆలోచన చేస్తారు, పనికొద్ది. మా ఎమ్మెల్యే అలా కాదు, మీరు ప్రజల కోసం పని చేయండి, మీరు ప్రజలే మీరు ముఖ్యము, ప్రజలకు ఏం పని కావాలో నాకు దోల్కరు అన్నట్టు అద్దమ్మ నాత్రి.
అన్న, ఇంకో సర్పంచ్లు ఈ మధ్యకాలంలో అంటే కొందరు చూస్తే వీడియోలు కూడా వస్తున్నాయి, మేము గతంలో చేసిన పనులకి బిల్లులు రావట్లేదు, మీరు అలాంటి మళ్ళీ మీరు ఇప్పుడు సర్పంచ్కు లక్ష లక్షలు పెట్టుకుంటున్నారు, ఎందుకు సర్పంచ్కు పోటీ చేస్తున్నారు, పాత బిల్లులే రాలేవు కదా అంటున్నారు.
కానీ
సో దానిపైన మీ సమాధానం?
గతం ప్రభుత్వం వేరే, మా ప్రభుత్వం వేరే. మా ప్రభుత్వం అనేది ఏంది, మా ఎమ్మెల్యే గారు అంటే ఇంతకుముందు సర్పంచ్ లాగా మీకు ఇబ్బందులు ఉండయి, ప్రజల కోసం మనం సర్పంచ్లు ఏ పనులు చేసినా, ఎంపీటీసీలు ఏ పని చేసినా, లీడర్ ఏ పని చేసినా నేను ఇమ్మీడియట్గా బిల్లు ఇప్పించగలుగుతా. గత సర్పంచులు లాగా మీరు లాస్ గారు, ప్రజల కోసం మనం పని చేయాలి, ప్రజలు మమ్మల్ని నమ్మి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు, ఆ మాట మనం ప్రజల కోసం ఇస్తామని మా ఎమ్మెల్యే గారి దగ్గర పిలిచి మాట్లాడిండు. నేను అడిగిన మా ఎమ్మెల్యే గారు చెప్పిండు నాకు, మీరు గత సర్పంచులు లాగా ఇబ్బందులు పడనీయను, నేనుంటా, మీకు బిల్లు ఇప్పిస్తా. ఆ గత సర్పంచులు ఇబ్బందులు పడరు, చచ్చిపోయిన పరిస్థితులు కూడా కొందరు ఉన్నాయంటుండ్రు. ఆ పరిస్థితి అనేది ప్రభుత్వం చేసింది, మన ప్రభుత్వం అలా చేయదు. మీకు ఏదైనా బిల్లు ఇమీడియట్గా ఇప్పించగలుగుతా, అసలు చిన్న చిన్న సమస్యలు కానీ పెద్దది కానీ సాల్వ్ చేద్దామని మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిండు కాబట్టి మేము ఉండగలుగుతాము, ఆ పరిస్థితి తెచ్చుకోము, మేము సాల్వ్ చేయగలుగుతాము.
హన్వాడలో సర్వే చేస్తే యుద్ధం అనేది, పోరు అనేది చాలా పోటాపోటీగా ఉంది మీకు బీఆర్ఎస్ మధ్యలో. అయితే హన్వాడ ప్రజలు వేరే పార్టీని కాదని ఎందుకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి అయినా మీరు ఉంగరం గుర్తున్న సుధాకర్ మీకే ఎందుకు ఓటేయాలి?
మాకే ఎందుకు వెళ్ళాలంటే గత ప్రభుత్వం కన్నా మా ప్రభుత్వం ఊళ్ళల్లా ఇంతవరకు ఒక ఇల్లు ఇవ్వాలి, 10 ఏళ్ళ కొలియ ఒక ఇల్లు ఇవ్వాలి ప్రభుత్వం. మా ప్రభుత్వం వచ్చి 5 లక్షలు ఇచ్చింది, కట్టిండ్రు, బిల్లులు వచ్చినాయి. మీరు ఎంక్వైరీ చేయండి, మేము చెప్పడం కాదు, మేము అతనుల గురించి మాట్లాడడం కాదు, మాది వచ్చింది కాబట్టి మీరు ఎంక్వైరీ చేయండి, మేము ఏదో చెప్పడం కాదు, మీరు ఎంక్వైరీ చేయండి. బిల్లు వచ్చింది, అతలా 10 ఏళ్ళ కొలు ఇయ్యలే, మేము రేషన్ కార్డులు ఇచ్చినాము. ప్రభుత్వం జనాలు ఎందుకు అన్ని నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటంటే జనాలు నీకు ఎందుకు వేయాలనుకునేది అనేది అంటే ఆ ప్రభుత్వాలు ఏమి ఇవ్వలేదు కదా. కరెంట్ బిల్లు బీద వాళ్ళు ఎంతో మేస్త్రి పని చేసుకుంటారు, వాళ్ళకి ఎంతో ఇబ్బంది ఉంటుంది, కరెంట్ కట్ చేసేవాళ్ళు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మా ప్రభుత్వం ఏంటంటే ఆ కరెంట్ అనేది ఫ్రీ చేసేసింది, ఒకటి సన్న బియ్యం అనేది ఇచ్చేసింది. కనీసం ఇందిరమ్మ ఇల్లు అప్పుడు లేదు కదా, ఇప్పుడు మా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లో ఎక్కడో అయినాయి, కొన్ని సిటీలో కొన్ని అయినాయి, కానీ ఊళ్ళలో ఒక్కటి ఇయ్యలే.
అప్పుడు డబుల్ బెడ్రూమ్లు రాలేవా? డబుల్
చూపించమన్నాడు, ఏం చేయలేదు, ఏదో ఒకరికి వాళ్ళ లీడర్లకు ఇచ్చిండు.
దళిత బంధు అట్లాంటివి ఏమన్నా?
మా ప్రభుత్వం అసలు కానీ ప్రజలకు ఇస్తుంది. మా ప్రభుత్వం అనేది ఏంటంటే ప్రజల కోసమే పనిచేస్తుంది. మా సీఎం అలా చెప్తుండు, మా ఎమ్మెల్యే అలా చెప్తుండు కాబట్టి చేస్తుంది. 2 సంవత్సరాలకు కూడా ఎక్కడ ఏం అవినీతి అనేది జరగలేదు. ఇందిరమ్మ ఇళ్ళ, కరెంటా చూసుకోండి, రేషన్ కార్డుల పద్ధతి చేస్తుంది కాబట్టి ఆ జనాలు అనేది సన్న బియ్యం కూడా ఇచ్చింది. ఇంకా హాస్టల్ల గురించి కూడా మా సీఎం చాలా కొన్ని హాస్టల్లో పోయి మారుస్తుండ అంద, దానికి మీరు చూస్తుండు కూడా, మీరు సర్వే చేయండి కూడా. అందుకోసం జనాలు మా దగ్గర వచ్చి జనాలు ఇలవడం అంటేనే మేము ఇలవడుతున్నాం. మీరు ఉండాలి అని బీఆర్ఎస్ అనేది మీరు అనుకున్న 0% జీరోలు ఉంది, మీరు సర్వే చేయండి, బీఆర్ఎస్ అనేది లేదు, ఉండేది మనది. ఇంకా ఏరే ఇండిపెండెంట్లు ఏమన్నా ఉండొచ్చు, కానీ బీఆర్ఎస్ అనేది 0% 0.
అన్న చివరిగా మీ ఏదైతే హన్వాడ గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకో?
మేము ముందుండి సాల్వ్ చేస్తాం, కానీ ప్రతిదీ పని చేయగలుగుతాం అన్నాం. వాళ్ళకి అద్దమనాత్రి ఏమొచ్చినా మేము ఆపద సాల్వ్ చేయగలుగుతాం, మా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాలు ఇవ్వగలుగుతాము. కావాల్సింది ఏం ప్రజలకు ఏ పథకాలు వస్తున్నా అవి ముందుండి చేయాలి, ఊరు డెవలప్మెంట్ చేయాలి, అది మేము చేయగలుగుతున్నాం. రూలింగ్లు ఉంది కాబట్టి మేము చేయగలుగుతాం. మేము మా ఎమ్మెల్యేని చెప్పినట్టు కదా, మా ఎమ్మెల్యే హామీ ఇచ్చింది కాబట్టి అద్దమనాత్రి ఏమున్నా కూడా సాల్వ్ చేస్తున్నాడు కాబట్టి ఇప్పటి వరకు కూడా మేము పోతున్నాం. మా అధ్యక్షులు కూడా మండలం నుంచి కూడా ప్రతి ఎక్కడ ఉన్నా కూడా సాల్వ్ చేయగలుగుతున్నాడు. అద్దమనాత్రి పోతున్నాడు, సాల్వ్ చేస్తున్నాడు గత 2 సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా మేము అలానే సాల్వ్ చేయగలుగుతాం. వచ్చే ప్రభుత్వం కూడా నెక్స్ట్ మాదే కాబట్టి మేము కంపల్సరీ జనాలు మమ్మల్ని కోరుకున్నారు కాబట్టి ఆ జనాల కోరిక మేము నెరవేరుస్తాము. ప్రాబ్లం ఏం లేదండి. అట్లా హన్వాడ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, నన్ను ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపియాలని, ఈ రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే గారు బలపరిచిన నన్ను ఇష్నాతి సుధాకర్ అనే వ్యక్తికి మీరు ఓటేసి భారీ మెజార్టీలో గెలిపిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
హన్వాడ లోపల కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థి కృష్ణా సుధాకర్. వెంకటయ్య సుధాకర్ ఇద్దరు పోటీ పడితే సర్వే చేసిన తర్వాత సుధాకర్కి బాగుందనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు సుధాకర్కు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే హన్వాడ లోపల ఇంతవరకు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. అక్కడ ఎస్సీలకు పోడు భూములు ఉంటే దాన్ని లాక్కునికే ప్రయత్నం చేసింది. అదేవిధంగా ఒక ఇల్లు కూడా కట్టియలేదు. మేము వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు 126 ఇండ్లు ఇక్కడ శాంక్షన్ చేస్తే ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా, ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా ప్రతి ఒక్కరికి బీద వాళ్లకు మేమే తిరిగి ఇందిరమ్మ కమిటీతో సహా మేమే అందరం కలిసి బీద వాళ్లకు ఇండ్లు ఈరోజు కట్టియడం జరుగుతుంది. అదే కాకుండా సన్న బియ్యం వచ్చినాయి, అంతేకాకుండా రుణమాఫీ అయింది. ఈ రోజు ఎస్సీ కాలనీకి ఎస్సీ సప్లాన్ కింద 62.5 లక్షలు వచ్చినాయి. అది కూడా ఈ ఎలక్షన్ అయిపోయినాక మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడ కూడా మోరీలు వేయడం జరిగింది, సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంతకుముందు అమ్మ బడి కింద దాదాపు 15 లక్షలు హన్వాడకు వచ్చినాయి. పిల్లలకు విద్యా అవకాశాలు ఉండాలంటని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు విద్యా నిధి పెట్టి ఈ హన్వాడ మండలం లోపల ఉన్నటువంటి అన్ని గ్రామాలకు హబ్ ఎడ్యుకేషన్గా నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థి భూకోరు, దగాకోరు, అబద్ధాలు మాటలు చెప్పి ఎన్నో ఇబ్బందులకు పెట్టి ఈ 7 సంవత్సరాల లోపల ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా పరిపాలన జరుగుతుంది. ఆయన వస్తే అన్నదమ్ములకు కొట్లాటలు అవుతాయి, బంధువులకు కొట్లాటలు అవుతాయి, పోలీస్ స్టేషన్లో రచ్చరచ్చ ఉంటుంది. ఆ తర్వాత అల్లకల్లోలం అవుతుంది హన్వాడ. అందుకొరకే నిజమైనటువంటి వ్యక్తి, బీద మనిషి, సౌమ్యుడు, మంచి మనిషి మన సుధాకర్కి ఓటేసి ఉంగరం గుర్తుకే ఓటేసి అందరు గెలిపించాలని నేను మనవి చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ రైతులు అందరు కూడా ఆ బాట ఇచ్చినందుకు రైతులు ఏకమైపోయి, అదేవిధంగా మన ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వాళ్ళు అధిక సంఖ్యలో ఇప్పుడు మా వైపే ఉన్నారు. మేము ఖచ్చితంగా గెలుస్తున్నాం. అందరు కూడా పాజిటివ్ ఉంది. వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని కుటుంబాలలో తగాదాలు పెట్టినా అని కూడా ఎవ్వరు కూడా నేర్చుకోకుండా మాకు ఓటేసి, ఎందుకంటే మాకు ఎందుకు ఓటేస్తారంటే ఇక్కడ వార్డు నెంబర్ కాంగ్రెస్ అభ్యర్థి ఉండాలి, సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థి ఉండాలి, పైన ఎమ్మెల్యే అభ్యర్థి ఉండాలి. ఆ విధంగా ముగ్గురు కూడా కాంగ్రెస్ అభ్యర్థులు ఉంటే ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు వస్తే ప్రజల లోపలికి కరెక్ట్ పోతుంది అన్నట్లు. వేరే వాడిని తెచ్చుకుంటే మన కొయ్యరాని కొయ్య అవుతుంది, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. అంతెందుకంటే ఇంతకుముందు ఆయన కూడా అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి దగ్గర ఉన్నప్పుడు సారు పెట్రోల్ బంక్ కూడా ఇప్పించిండు. నీకు పని చేస్తా అని చెప్పి మోసం చేసిండు. మోసం చేసి ఈరోజు అదల తిరుగుతున్నాడు. ఆ రోజు కూడా మోసం చేస్తా అని చెప్పి పెట్రోల్ బంక్ తెచ్చుకొని గెలిపిస్తా అని చెప్పి ఓడగొట్టిన వ్యక్తి ఈ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మంచి మనసు ఉన్నటువంటి మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. ఎన్నుకుంటేనే గ్రామ అభివృద్ధి జరుగుతుంది. రాబోయే 3 ఏండ్లు కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మనకు అండ ఉంటారు. ఏ ఫలాలు వచ్చినా అని కూడా 100 ఇండ్లు ఇస్తా అంటే 126 ఇండ్లు కొట్లాడి ఇక్కడ తెచ్చుకున్నాం హన్వాడకు. 1000 ఇండ్లు ఉంటే 1225 ఈ మండలానికి తెచ్చుకున్నాం. అందుకొరకు దయచేసి మీరు అందరు కూడా కలిసికట్టుగా ఉండి సుధాకర్ని గెలిపిస్తే కాంగ్రెస్ ఫలాలు వచ్చేటివి నేరుగా ప్రజలకు అందుతాయని చెప్పి మనవి చేస్తున్నా. ప్రజలకు విజ్ఞప్తి మళ్ళీ ఒకసారి చేస్తున్నా, ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక సంఖ్యలో గెలిపించి మన అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.